అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో ఏ ఏ పనులకు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే బాగుంటుంది అనే టాపిక్ తెలుసుకుందామండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. విష్ణు లలిత సహస్రనామ స్తోత్రాలు కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు, తగాదాలు, ఘర్షణలు తొలగిపోయి అందరూ కలిసిమెలిసి సత్సంబంధాలుగా ఏర్పడేందుకు విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామాలను నిత్యం పారాయణ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు పఠిస్తే ఏ సమస్యలు తలెత్తవు. పైగా అన్ని పనులలో విజయాలను సాధిస్తారు. రెండు, కనకధారా స్తోత్రం. కనకధారా స్తోత్రమును ప్రతిరోజు చదివితే నిర్వహించుకున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి లభించడంతో పాటు నూతనంగా ఏర్పాటు చేసుకున్న వ్యాపారాలు కూడా మంచి విజయాలు సాధిస్తాయి. మూడు, సూర్యాష్టకం, ఆదిత్య హృదయం. ప్రతిరోజు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుతూ సూర్య ధ్యానం చేస్తే ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి పురోభివృద్ధి లభిస్తుంది. అలాగే ఉద్యోగాలు లేని వారికి లేని వారిని మంచి అవకాశాలతో పాటు ఫలితాలు కూడా లభిస్తాయి. నాలుగు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి నిత్యం పారాయణ చేస్తే పిల్లలకు మంచి సద్గుణాలతో కలిగిన వారు వివాహ సంబంధాలు తీసుకొస్తారు. అలాగే పెళ్లి పనులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా జరుగుతాయి. ఐదు, నవగ్రహ స్తోత్రం. నవగ్రహ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటే రుణబాధల నుంచి ఇబ్బందులు పడుతున్న వారు తక్షణమే వాటి నుంచి విముక్తి పొందుతారు. అంతేకాకుండా ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఇక తలెత్తవు. ఆరు, హయగ్రీవ స్తోత్రం, సరస్వతీ ద్వాదశ నామాలు. విద్యార్థులు మంచి విద్యను పొందడానికి, చదువులో ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రం, సరస్వతి సరస్వతి ద్వాదశ నామాలను పఠించాలి. ఏడు, గోపాల స్తోత్రం. సంతానం లేని వారు ప్రతిరోజు గోపాల స్తోత్రమును పఠిస్తే మంచి ఫలితం లభిస్తుందని, అలాగే గర్భంతో ఉన్నవారు ఇదే స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తే ప్రసవం సుఖంగా అవుతుందని పండితులు శాస్త్రాన్ని ఆధారంగా చెబుతున్నారు. ఇవండి ఈ స్తోత్రాలన్నీ పఠించి అన్ని లాభాలని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.